ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, సారీ, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్గా రేపు వాళ్ళ పార్టీ నాయకులతో విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సి ఉండే, అయితే ఆయన రేపు ఎల్లుండి పులివెందులలో పర్యటించబోతున్నారు కడప జిల్లాలో. సో అందుకని ఈ సమావేశం ఈరోజు 2కు వాయిదా పడింది. అండ్ ఈరోజు కూడా ఆయన చాలామంది నాయకులతో అయితే మాట్లాడారు, చర్చించారు. ఏ అంశం ఎన్నికలు ఇటువంటి ఫలితాలు రావడానికి కారణమైతే అంతా పాజిటివ్గానే ఉంది, ఈ ఫలితాలు ఎందుకు వచ్చాయో తెలియదు, మీరు అన్నట్లే శకుని పాచికలు ఎన్నికల ఫలితాలు అని చెప్పి వాళ్ళు కూడా అయితే అంటూ ఉన్నారు. అండ్ ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులతో చేస్తున్నటువంటి కీలకమైన అంశం ఏంటి చర్చిస్తున్నది అంటే, సరే అధికారంలో ఉన్నప్పుడు పాలన మీద దృష్టి పెట్టాం, మంచి పాలన అందించాలి, ప్రజలతో పాటు మన అభిమానులు కార్యకర్తలు కూడా మా నాయకుడు బ్రహ్మాండంగా పాలించాడని చెప్పి వాళ్ళుగానే సంతోషపడతారు కదా అని చెప్పి అనుకున్నాం. సో కొన్ని చోట్ల కార్యకర్తలు అసంతృప్తి ఉంది, కార్యకర్తల వల్లనే మనం ఈ స్థాయి వరకు వచ్చాం. ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే అవి రిపీట్ చేయకుండా కంప్లీట్గా కార్యకర్తలతో మమేకమై వాళ్ళను కలుపుకొని ముందుకు వెళ్ళే దిశగా మన కార్యాచరణ ఉండబోతూ ఉంది. మన సైన్యం మన కార్యకర్తలే, వాళ్ళకి హై ప్రియారిటీ ఇచ్చుకుంటూనే మీరు ముందుకెళ్ళండి. నేను కూడా నేరుగా కార్యకర్తలతో నేను టచ్ అంటే నేరుగా కార్యకర్తలతో నేను సమావేశమవుతాను, ఎక్కడికక్కడ కార్యకర్తలను కలుస్తాను అని చెప్పి ఓవరాల్గా మనం ఇప్పుడు వీళ్ళని ఎదుర్కోవాలి అన్నా, ఈ మీడియాకు సంబంధించి పదే పదే చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి అన్నా మన కార్యకర్తలు కూడా దూకుడుగా ఉండాల్సిందే. నాయకులు మీరు నేను అందరూ కూడా దూకుడుగా ఉండాల్సిందే. బట్ కార్యకర్తల విషయంలో మాత్రం ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి నెక్స్ట్ మన కార్యక్రమాలన్నీ కనుక ముందుకు తీసుకెళ్దాం. ఎక్కడా కూడా వెనకడగాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా కార్యక్రమాలు రూపొందించుకుంటాం, ఆ దిశగా ముందుకెళ్దాము అని అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెబుతూ వచ్చారు.